హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టెన్త్ క్లాస్లో హిస్టరీలో సెకండ్ లెసన్ అయినటువంటి భారతదేశంలో జాతీయవాదం, ఈ లెసన్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ bits ఏమున్నాయి చూద్దాం. అయితే ఈ వీడియో ప్రధానంగా పోటీ పరీక్షలకు ఉద్దేశించబడినటువంటిది. తప్పనిసరిగా చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, మహాత్మా గాంధీ భారతదేశానికి తిరిగి వచ్చిన తర్వాత సూచించిన ఒక కొత్త పోరాట విధానం ఏమిటి? సత్యాగ్రహం. రెండో క్వశ్చన్, ఇరవయో శతాబ్దం ప్రారంభంలో భారతదేశంలో రక్షణ వ్యయం గణనీయంగా పెరగడానికి కారణమైన సంఘటన ఏది? మొదటి ప్రపంచ యుద్ధం. మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికా నుండి భారతదేశానికి తిరిగి వచ్చిన సంవత్సరం ఏది? పంతొమ్మిది వందల పదిహేను. మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో సైన్యం కోసం గ్రామీణ ప్రాంతాల్లో బలవంతపు నియామకం ఫలితంగా ఏం జరిగింది? విస్తృత స్థాయిలో ఆగ్రహం ఏర్పడింది ప్రజల్లో. యుద్ధకాలంలో సామాన్య ప్రజలు ఎదుర్కొంటున్న ముఖ్యమైన కష్టాల్లో ఒకటి ఏమిటి? పంతొమ్మిది వందల పదమూడు మరియు పంతొమ్మిది వందల పద్నాలుగు మధ్య ధరలు రెట్టింపయ్యాయి. మహాత్మా గాంధీ ఎక్కడ దిగ్బంధించిన పంటల వ్యవస్థకు వ్యతిరేకంగా విజయవంతమైన సత్యాగ్రహం నిర్వహించారు? Correct answer Champaran, Bihar. పంటల విఫలం మరియు ప్లేగు మహమ్మారి కారణంగా పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మహాత్మా గాంధీ సత్యాగ్రహ ఉద్యమంలో మద్దతునిచ్చిన గుజరాత్ జిల్లా ఏది? ఖేడా. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జనగణన ప్రకారం కరువు మరియు ప్లేగు మహమ్మారి కారణంగా మరణించిన వ్యక్తుల సగటు సంఖ్య ఎంత? పన్నెండు మిలియన్ల నుండి పదమూడు మిలియన్లు. విదేశీయులకు వ్యతిరేక పోరాటంలో మహాత్మా గాంధీ భారతీయులను ఏ భావన చే ఏకం చేయగలమని నమ్మారు? కరెక్ట్ ఆన్సర్ అహింసా ధర్మం. పంతొమ్మిది వందల పదిహేడులో ఆమోదించబడిన రౌలత్ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? రాజకీయ కార్యకలాపాలను అణచివేసి రాజకీయ ఖైదీలను విచారణ లేకుండా నిర్బంధించడం. రౌలత్ చట్టానికి సంబంధించిన సంఘటన పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున చోటు చేసుకున్న ప్రదేశం ఏది? కరెక్ట్ ఆన్సర్ జలియన్ వాలా బాగ్ మారణకాండ. జలియన్ వాలా బాగ్లో జన సమూహం పైన కాల్పులు చేయడానికి కమాండ్ చేసిన బ్రిటిష్ అధికారి ఎవరు? Correct answer general Dyer. భారతదేశంలో ఆధునిక జాతీయత ప్రధానంగా ఎలా అభివృద్ధి చెందింది? విదేశీయులకు వ్యతిరేక ఉద్యమం ద్వారా. జలియన్ వాలా బాగ్ ఘటన తర్వాత చోటు చేసుకున్న హింస పట్ల మహాత్మా గాంధీ యొక్క ప్రతిస్పందన ఏమిటి? ఉద్యమాన్ని ఉపసంహరించుకోవాలనుకున్నారు. మహాత్మా గాంధీ ఖిలాఫత్ ఉద్యమానికి మద్దతు ఇవ్వాలనుకోవడానికి కారణం ఏమిటి? హిందూ ముస్లింల ఐక్యతను బలపరచడం.
పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మహాత్మా గాంధీ రాసిన హిందూ స్వరాజ్ పుస్తకం యొక్క ప్రాధాన్యత ఏమిటి? బ్రిటిష్ పరిపాలన భారతీయుల సహకారంతోనే నిలుస్తుందని ప్రకటించటం. పదిహేడవ ప్రశ్న, సహాయ నిరాకరణ ఉద్యమంలో మహాత్మా గాంధీ ప్రతిపాదించిన మొదటి దశ ఏమిటి? ప్రభుత్వ అధీనం కింద ఉన్న పతకాలను, బిరుదులను తిరిగి ఇచ్చివేయడం. భారతీయ వస్త్ర పరిశ్రమపై సహాయ నిరాకరణ ఉద్యమం ఎలాంటి ప్రభావం చూపింది? భారతీయ వస్త్రాలు మరియు చేతి చీరల ఉత్పత్తి పెరగటం. నగరాల్లో సహాయ నిరాకరణ ఉద్యమం క్రమంగా ఎందుకు మందగించింది? ఖాదీ మిల్లు వస్త్రం కన్నా ఎక్కువ ఖరీదైనది మరియు ప్రత్యామ్నాయ సంస్థలు మెల్లగా ఎదిగాయి. సహాయ నిరాకరణ ఉద్యమ సమయంలో జస్టిస్ పార్టీ పాత్ర ఏంటి? వారు అధికారాన్ని పొందడానికి కౌన్సిల్ ఎన్నికల్లో పాల్గొన్నారు. అవధ్లోని రైతుల యొక్క ఉద్యమాన్ని ఎవరు నడిపించారు? Correct answer Baba Ramachandra. అవధ్లో రైతుల ఉద్యమం యొక్క ప్రధానమైన డిమాండ్ ఏమిటి? రెవెన్యూను తగ్గించి బేగార్ను రద్దు చేయడం. అల్లూరి సీతారామరాజు ఎవరు? గూడెం కొండల్లోని గెరిల్లా ఉద్యమాన్ని నడిపించిన గిరిజన నాయకుడు. ఆంధ్రప్రదేశ్లోని గూడెం కొండల్లో గిరిజన ప్రజల యొక్క ప్రధానమైన డిమాండ్ ఏమిటి? అటవీ ప్రాంతంపైన ఆంక్షలు మరియు రహదారి నిర్మాణం కోసం బలవంతపు శ్రమ. అస్సాంలోని తోట కార్మికులు స్వరాజ్ అనే పదాన్ని దేనితో అనుసంధానించారు? తోటల్లోకి స్వేచ్ఛగా ప్రవేశించడానికి మరియు బయలుదేరడానికి హక్కు కోసం. మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల ఇరవై రెండు ఫిబ్రవరిలో ఏ చర్య తీసుకున్నారు? ఆయన సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ఉపసంహరించారు. సైమన్ కమిషన్ ఏంటి మరియు భారతీయులు దాన్ని ఎందుకు వ్యతిరేకించారు? ఇది భారతదేశంలో రాజ్యాంగ వ్యవస్థను పరిశీలించడానికి వేసినటువంటి కమిషన్, కానీ అందులో ఒక్క భారతీయుడు కూడా లేకపోవడం. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది డిసెంబర్లో లాహోర్ కాంగ్రెస్లో తీసుకున్న ముఖ్యమైన నిర్ణయం ఏమిటి? స్వరాజ్ లేదా భారతదేశానికి పూర్తి స్వాతంత్రాన్ని డిమాండ్ చేయడం. ఇరవై తొమ్మిదవ క్వశ్చన్, మహాత్మా గాంధీ యొక్క శాసనోల్లంఘన ఉద్యమంలో ఉప్పు యొక్క ప్రతీకాత్మక ప్రాముఖ్యత ఏమిటి? ఉప్పుపై పన్ను బ్రిటిష్ పాలన యొక్క అతి దుర్మార్గమైనటువంటి అంశాన్ని సూచిస్తుంది. శాసనోల్లంఘన ఉద్యమం ప్రారంభానికి గుర్తుగా ఏ చర్య జరిగింది? మహాత్మా గాంధీ యొక్క ఉప్పు సత్యాగ్రహము మరియు దండిలో ఉప్పు తయారు చేయడం. అవధ్లోని రైతు ఉద్యమాన్ని సహాయ నిరాకరణ ఉద్యమ సమయంలో ఎవరు నడిపించారు? Correct answer Baba Ramachandra. అవధ్లోని రైతుల ఉద్యమం యొక్క ప్రధానమైన డిమాండ్లు ఏమిటి? రెవెన్యూ తగ్గింపు, బేగార్ రద్దు మరియు అణిచివేతలతో భూస్వాముల యొక్క సామాజిక బహిష్కరణ. అవధ్ కిసాన్ సభ ఏర్పడడానికి దారితీసిన కారణం ఏమిటి?
రెవెన్యూ మరియు బేగార్ రద్దు కోసం రైతుల యొక్క డిమాండ్. ఆంధ్రప్రదేశ్లోని గూడెం కొండల్లో గెరిల్లా ఉద్యమాన్ని ఎవరు నడిపించారు? అల్లూరి సీతారామరాజు. గూడెం కొండల్లో గిరిజన ప్రజల మధ్య అశాంతికి ప్రధాన కారణం ఏమిటి? బ్రిటిష్ ప్రభుత్వం పెద్ద ఎత్తున అటవీ ప్రాంతాలను మూసివేయడం. అస్సాంలోని తోట కార్మికులు స్వరాజ్ అనే పదాన్ని దేనితో అనుసంధానించారు? తోటల పరిధిలో బయటకు వెళ్ళడానికి మరియు తిరిగి రావడానికి స్వేచ్ఛ కోసం. ముప్పై ఏడో క్వశ్చన్, శాసనోల్లంఘన ఉద్యమం సహాయ నిరాకరణ ఉద్యమం నుండి ఏ విధంగా భిన్నంగా ఉంది? ఇది సహకారాన్ని నిరాకరించడమే కాకుండా వలస చట్టాలను ఉల్లంఘించడం జరిగింది. శాసనోల్లంఘన ఉద్యమంలో మహాత్మా గాంధీ దేశాన్ని ఏ గుర్తుతో ఏకతాత్మకం చేశాడు? ఆన్సర్ ఉప్పు. మార్చి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో గాంధీ ఇర్విన్ ఒప్పందం యొక్క ఫలితం ఏమిటి? గాంధీజీ లండన్లోని రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో పాల్గొనడానికి అంగీకరించాడు. గుజరాత్ మరియు ఉత్తరప్రదేశ్లోని ధనిక రైతులు శాసనోల్లంఘన ఉద్యమానికి ఉత్సాహంగా మద్దతునివ్వడానికి ప్రధాన కారణం ఏమిటి? వారు ఆర్థిక మాంద్యం వల్ల తీవ్రమైనటువంటి ప్రభావం కలిగి ఉన్నారు మరియు అధిక రెవెన్యూలపైన పోరాడాలని కోరుకున్నారు. పారిశ్రామిక కార్మిక వర్గాలు పెద్ద సంఖ్యలో శాసనోల్లంఘన ఉద్యమంలో ఎందుకు పాల్గొనలేదు? కరెక్ట్ ఆన్సర్ పారిశ్రామికవేత్తలు కాంగ్రెస్కి దగ్గరగా వచ్చారు, కార్మికులను దూరం చేశారు. శాసనోల్లంఘన ఉద్యమంలో పరిమిత దళితులు పాల్గొనడానికి ప్రధాన కారణం ఏమిటి? కాంగ్రెస్ దళితుల సమస్యలను పట్టించుకోలేకపోవడం. Question number forty three, September పంతొమ్మిది వందల ముప్పై రెండులో పూణే ఒప్పందం యొక్క ఫలితం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ బలహీన వర్గాలకు శాసన మండలిలో రిజర్వ్ సీట్లు ఇవ్వబడ్డాయి, కానీ సాధారణ ఓటర్లు వాటిని ఓటు వేయాలి. సాధారణ ఓటర్లు వారికి ఓటు వేయడం. శాసనోల్లంఘన ఉద్యమం హిందూ ముస్లిం సంబంధాలపైన ఎటువంటి ప్రభావం చూపింది? సమాజాల్లో అనుమానం మరియు నమ్మకహీనత వాతావరణాన్ని సృష్టించింది. ఇరవై శతాబ్దంలో జాతీయత పెరుగుతున్నప్పుడు భారతదేశం యొక్క గుర్తింపుతో సంబంధించబడ్డ సంకేతం ఏమిటి? భారతమాత సంకేతం. భారతమాత యొక్క మొదటి చిత్రాన్ని ఎవరు సృష్టించారు? Correct answer Bankim Chandra Chattopadhyay. Bankim Chandra Chattopadhyay రచించిన ఏ నవలలో వందే మాతర గేయం ఉంది? కరెక్ట్ ఆన్సర్ ఆనందమఠం. భారతమాతను యోగి రూపంలో చిత్రీకరించిన ప్రసిద్ధ చిత్రకారుడు ఎవరు? Correct answer Abanindranath Tagore. Swaraj పతాకంను ఎవరు డిజైన్ చేశారు? Correct answer Mahatma Gandhi. స్వదేశ ఉద్యమం సమయంలో డిజైన్ చేసిన త్రివర్ణ జెండా ఏమి సూచించేది? బ్రిటిష్ ఇండియాలోని ఎనిమిది ప్రావిన్స్ను సూచించింది. భారత భారతీయుల్లో సామూహిక భావనను పెంచిన అంశం ఏమిటి?
అన్ని ఆన్సర్లు కరెక్టే. ఏకీకృత పోరాటాల అనుభవము, సాంస్కృతిక ప్రక్రియలు, కథలు, జానపద సాహిత్యము మరియు పాటలు, పుస్తకాలు, చరిత్ర పుస్తకాలకు సంబంధించి అన్నీ కూడా భారతదేశంలో సామూహిక భావనను, జాతీయ భావాన్ని కలిగించాయి. పంతొమ్మిది వందల నలభై రెండులో ప్రారంభించిన క్విట్ ఇండియా ఉద్యమం యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ ఏమిటి? బ్రిటిష్ వారు భారతదేశాన్ని వదిలిపెట్టాలని నిర్ణయించుకోవడం, వదిలిపెట్టాలని డిమాండ్ చేయడం. క్విట్ ఇండియా ఉద్యమంలో సంబంధం లేని ప్రముఖ నాయకుడు ఎవరు? Correct answer Balagangadhar Tilak. Quit India ఉద్యమ సమయంలో గాంధీజీ యొక్క ప్రసంగంలో ప్రసిద్ధమైన పదం ఏంటిది? చేయండి లేక చావండి, do or die. Question number fifty five. పంతొమ్మిది వందల పదమూడులో మహాత్మా గాంధీ ఏ స్థలంలో జాత్యహంకార చట్టాలకు వ్యతిరేకంగా కార్మికులను నేతృత్వం వహించి కవాతు నిర్వహించాడు? ట్రాన్స్వాల్. మహాత్మా గాంధీ ప్రకారం సత్యాగ్రహం అంటే ఏమిటి? ఆత్మబలం. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో బార్దోలీలో రైతు ఉద్యమానికి నేతృత్వం వహించిన నాయకుడు ఎవరు? వల్లభాయ్ పటేల్. పంతొమ్మిది వందల ఇరవై రెండులో నాన్ కోఆపరేషన్ ఉద్యమాన్ని మహాత్మా గాంధీ ఎందుకు ఆపారు? చౌరీ చౌరా సంఘటన వలన. పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున తీసుకున్న స్వతంత్ర దినోత్సవం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? భారతీయులకు సంపూర్ణ స్వాతంత్ర హక్కు ప్రకటించ ప్రకటించింది. బ్రిటిష్ ఉప్పు పన్నుకు వ్యతిరేకంగా మహాత్మా గాంధీ ఏ ఘటనలో మార్చికి నేతృత్వం వహించారు? దండి మార్చ్కి. హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీ యొక్క లక్ష్యం ఏమిటి? విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాల ద్వారా బ్రిటిష్ అధికార ఆ యొక్క చిహ్నాలను లక్ష్యంగా చేసుకోవడం. హెచ్ఎస్ఆర్ఏలో నాయకులు ఎవరు? భగత్ సింగ్, జతిన్ దాస్ మరియు అజయ్ ఘోష్. భగత్ సింగ్ తన ట్రయల్ సమయంలో ఏ విషయాన్ని ప్రధానంగా గుర్తించారు? సమాజంలో విప్లవం అవసరమని గుర్తించారు. భగత్ సింగ్ మరియు విప్లవాత్మక ఉద్యమంలో ప్రసిద్ధమైన పదం ఏంటిది? ఇంక్విలాబ్ జిందాబాద్. పంతొమ్మిది వందల పద్దెనిమిది మరియు పంతొమ్మిదిలో యూపీలో నష్టపోయిన రైతులను క్రమబద్ధీకరించిన వ్యక్తి ఎవరు? బాబా రామచంద్ర. ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఇరవై రెండులో నాన్ కోఆపరేషన్ ఉద్యమాన్ని విరమించాలని మహాత్మా గాంధీ నిర్ణయించిన సంఘటన ఏది? చౌరీ చౌరా సంఘటన. పూర్ణ స్వరాజ్ డిమాండ్ను కాంగ్రెస్ ఏ సంవత్సరంలో ఆమోదించింది? పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది. అరవై ఎనిమిదో బిట్టు. పంతొమ్మిది వందల ముప్పైలో అణగారిన వర్గాల సమాఖ్యను ఎవరు ఏర్పాటు చేశారు? Doctor B R Ambedkar. మార్చి పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు చట్టాన్ని ఉల్లంఘించిన మహాత్మా గాంధీ ప్రారంభించిన ముఖ్యమైన సంఘటన ఏది? శాసనోల్లంఘన ఉద్యమం లేదా దండి మార్చ్.
డిసెంబర్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగిన రెండో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ యొక్క ప్రాముఖ్యత ఏమిటి? శాసనోల్లంఘన ఉద్యమం ముగింపు. డెబ్బై ఒకటి పంతొమ్మిది వందల ముప్పైలో ఒక ప్రసంగంలో పాకిస్తాన్ కోసం మేధోపరమైన సమర్థతను డిమాండ్ ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు? మహమ్మద్ ఇక్బాల్. ఇరవయో శతాబ్ద ప్రారంభంలో బాలగంగాధర్ తిలక్ను ఎలా చిత్రీకరించారు? వివిధ మతాల ప్రార్థనా స్థలాల చుట్టూ బాలగంగాధర్ తిలక్ ఉన్నట్టు చిత్రీకరించారు. అబనీంద్ర ఠాగూర్ పంతొమ్మిది వందల ఐదులో చిత్రించిన భారతమాత ఎలా చిత్రించబడింది? విద్య, ఆహారము మరియు దుస్తులు అందిస్తూ చిత్రీకరించబడింది. జవహర్లాల్ నెహ్రూ తరచుగా భారతమాత సంబంధిత ప్రజాదరణ చిత్రాల్లో ఎలా చిత్రించబడతారు? భారతమాత యొక్క చిత్రాన్ని మరియు భారతదేశం యొక్క మ్యాప్ను తన హృదయానికి దగ్గరగా పట్టుకున్నట్లు చూపించబడింది. అవనీంద్రనాథ్ ఠాగూర్ యొక్క భారతమాత చిత్రానికి వ్యతిరేకంగా మరొక ప్రసిద్ధ చిత్రంలో ఆమె ఎలా చిత్రించబడింది? త్రిశూలము, సింహము మరియు ఏనుగు పక్కన నిలబడి ఉన్నట్టు ఆమె చిత్రీకరించబడింది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.